హాయ్ అండి అందరికీ. చాలా ఈజీగా శాండ్విచ్ అనమాట. మనం బ్రెడ్ ఒక 30 రూపీస్ పెట్టి తెచ్చుకుంటే దాంట్లో మనము 5-6 మంది తినచ్చు అనమాట. మన ఇంట్లో ఉండే టొమాటో, ఆనియన్ అవన్నీ వేసుకొని తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బయట 40 రూపీస్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి శాండ్విచ్. మనము ఇంట్లోనే ఇలా బ్రెడ్ తెచ్చుకొని చేసుకున్నామంటే 2 డేస్ తినచ్చు అనమాట. ఒక 3 మెంబర్స్ ఉన్నా కూడా అలా మనం స్నాక్స్ లాగా ఇలా ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటే 2 డేస్ బాగుంటుంది అనమాట. ఆయిల్ ఎక్కువ వేయకోకుండా ఓన్లీ ఒక స్పూన్ ఆయిల్ వేసి మనము ఆనియన్ ఇంకా టమాటో బాగా ఇలా పెనం మీద మనం చపాతీ చేసుకునేదో దోశ వేసుకునే పెనం మీద ఇలా మనము మంట సన్నది పెట్టేసి ఇలా మనము లో ఫ్లేమ్లో మనము కాల్ చేసుకున్నామంటే టమాటో ఆనియన్ సరిపోతుందండి. మనము ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి బ్రెడ్ మీద పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నామంటే అవి ఊడిపోతాయి కదా. ఇలా మనం శాండ్విచ్ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఇదే చేస్తారు, అంతకన్నా ఏం చేయడు. ఇంకా వాళ్ళంటే మైనీస్ అవి ఇవి వేస్తారు. మన ఇంట్లో ఉంటే మైనీస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఎగ్, టమాటో ఇంకా వచ్చేసి ఆనియన్ పెట్టేసి చేస్తున్నాను అనమాట. దీని మీద చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మనం ఉప్పు కారం ఒక్కటి చల్లుకుంటాం చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట తెచ్చుకునే దానికన్నా మన ఇంట్లో మనమే హెల్తీగా ఇలా చేసుకొని తింటే హెల్త్కు మంచిది, మనకు అమౌంట్ సేవ్ అవుతుంది. ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటే 6 మంది 7 మంది అయినా తినచ్చు అనమాట. ఇలా గుడ్డ అయితే ఉడకబెట్టింది ఉందనమాట. దాన్ని రౌండ్ షేప్లో కట్ చేసుకొని దీని మిడిల్లో టమాటో ఆనియన్ పెట్టుకున్నాం కదా, దానిపైన అయితే పెట్టేసుకోవాలి. ఈ మిగతాది ఉంటుంది కదా సైడ్, అవి తినేయడమే అనమాట. గుడ్లు ఇలా సైడ్ ఉండేటివి రౌండ్గా ఒక 2 బ్రెడ్లు అయితే రౌండ్గా కట్ చేసుకొని బ్రెడ్ మీద పెట్టేశాను. గుడ్డు, టమాటో, పసుపు, ఇంకా ఉప్పు కారము వేసేసుకొని సాస్ వేసేసుకొని తినేయడమే. చాలా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే ఇలా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇంకా హెల్తీ అనమాట. బయట నుంచి ఎక్కువ తెచ్చుకోకుండా ఇలా ఇంట్లో చేసుకొని తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ లేదు, ఎక్కువ శ్రమ లేదు. ఇంట్లో ఉండే టమాటో, ఆనియన్, ఎగ్ కూడా చాలా హెల్త్కి మంచిది. ఇలా మనము ఎగ్గుది తెచ్చుకున్నాం అనుకున్న బయట నుంచి శాండ్విచ్ రేట్ అయితే అద్దరిపోతుంది, అంత అవసరం లేదు. ఇలా ఒక ప్యాకెట్ తెచ్చేసుకొని ఇంట్లోనే సాస్ వేసుకొని కుమ్మేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పాపకైతే ఈ 2 బ్రెడ్ పీసులు స్కూల్ నుంచి వచ్చాక పెట్టాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్.